హాయ్ అండి, అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో భోగి రోజు పండుగ అనమాట. ఇంకా రోజు పొద్దున్నే లేచి భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ సంవత్సరం మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. ముగ్గురు మనవలకి మా అమ్మ అయితే భోగి పిడకలు చేసింది. ఆ తర్వాత భోగి నుండి వచ్చాక ఫ్రెష్ అయిపోయి ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసేసాము. మా అమ్మ వాళ్ళ సైడ్ అప్పాలు చేస్తారు, మా అత్త వాళ్ళ సైడ్ అట్లు పోస్తారు. వంటలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక శారీ కట్టుకున్నాను. ఈ శారీ నేను కాంచీపురంలో తీసుకున్నాను. ఇంకొక రెండు నెలలు ఆగితే ఈ శారీ తీసుకున్న సంవత్సరం అయిపోద్ది. ఇప్పుడు కట్టుకున్నాను అనమాట. ఈ శారీ ఫైవ్ థౌసండ్ టూ హండ్రెడ్ పడింది. పండగంటి పూట కూడా నిండుగా రెడీ అవ్వకపోతే ఎలా కదా, అందుకే చేతి నింపుగా గాజులు పువ్వులు పెట్టుకుని ఇలా రెడీ అయ్యాను. ఇప్పుడు ఈ orange and brown colour combination అయితే ఫుల్ ట్రెండింగ్ లో కూడా ఉంది. నాకైతే ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వదిన నేనైతే ఇలా రెడీ అయ్యాము. అన్నం, పప్పు, జావా, కలగూర, అప్పాలు వండేసి పెద్దలకు మడపలు పెట్టిన తర్వాత ఐదుగురు పేరెంటాలకు పిలిచి తాంబూలం ఇస్తారు. మా వదిన ఇంటి కోడలు కాబట్టి మా వదిన పేరెంటలందరికీ తాంబూలం ఇచ్చింది. నేను ఇంటి ఆడపిల్లని కాబట్టి మా అమ్మ అయితే నాకు పేరెంటాలుగా నిల్చోమంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో భోగి పండుగ ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. Bye bye.